ఈ మధ్యకాలంలో పల్లెటూరు నేపథ్యం ఉన్న కథలకు బాగా డిమాండ్ పెరిగిపోయింది. ఈ క్రమంలోనే తాజాగా వచ్చిన సినిమా బాపు. సీనియర్ నటుడు బ్రహ్మాజీ కీలక పాత్రలో కొత్త దర్శకుడు దయా తెరకెక్కించిన సినిమా బాపు. మరి ఈ సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ఈ సినిమా కథలోకి వెళితే తెలంగాణలో ఒక పల్లెటూరు. అందులో చంటి అలియాస్ రచ్చరవి జేసీబీ డ్రైవర్. ఊర్లో బావులని పూడికలు తీస్తూ ఉంటాడు. అలా తీస్తున్నప్పుడు ఒకరోజు బంగారు విగ్రహం బయటపడుతుంది. దాన్ని ఇంట్లో దాచిపెట్టి అమ్మ లక్ష్మమ్మ అలియాస్ గంగవ్వకు జాగ్రత్త అని చెప్పి వెళ్తాడు. చంటి వచ్చేసరికి లచ్చమ్మ దాన్ని బావిలో పడేస్తుంది. కట్ చేస్తే అదే ఊళ్ళో ఎకరం పొలం ఉన్న రైతు మల్లన్న అలియాస్ బ్రహ్మాజీ. ఆయనకు భార్య సరోజ అలియాస్ ఆమని, ఆటో నడుపుకునే కొడుకు రాజు అలియాస్ మణి, డిగ్రీ చదివే కూతురు వరలక్ష్మి అలియాస్ ధన్య, ఇంటి దగ్గర ఖాళీగా ఉండి చుట్టలు కాల్చే నాన్న రాజయ్య అలియాస్ సుధాకర్ రెడ్డి ఉంటారు. వ్యవసాయం కోసం ఊర్లో అందిన ప్రతి చోట అప్పు చేస్తాడు మల్లన్న. కానీ చేతి దాకా వచ్చిన పత్తి పంట వాన పాలవుతుంది. దాంతో కష్టాలు మళ్ళీ మొదటికి రావడంతో తాను ఆత్మహత్య చేసుకుంటే రైతు బీమా 5 లక్షలు కుటుంబానికి వస్తాయని ఆలోచిస్తారు. కానీ ఒకరు చూసి ఆ చావును అడ్డుకుంటారు. ఆ తర్వాత కుటుంబమంతా కలిసి ఒక అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం వల్ల మల్లన్న తండ్రి రాజయ్య చిక్కుల్లో పడతాడు. అంతటి అనూహ్యమైన నిర్ణయం ఏంటి? అలాంటి కష్టాల నుంచి ఆ కుటుంబం ఎలా బయటపడింది? ఆ బంగారు విగ్రహం ఏమైంది అనేదే మిగిలిన కథ. బలగం సినిమా తర్వాత పల్లెటూరు నేపథ్యంలో ఉన్న కథలకు డిమాండ్ బాగా పెరిగింది. ఇంకా చెప్పాలంటే అలాంటి కథలనే ఎక్కువగా నిర్మాతలు కూడా ఆశిస్తున్నారు. చుట్టూ న్యాచురల్ ఆర్టిస్టులతో సినిమాలు చేస్తే ఈజీగా ఆడియన్స్కు కనెక్ట్ అవుతారని నమ్ముతున్నారు. అలాంటిదే బాపు సినిమా కూడా. బ్రహ్మాజీ, ఆమని, ధన్య, అవసరాల శ్రీనివాస్ లాంటి కొందరు నటులు మినహాయిస్తే మిగిలిన వాళ్ళంతా కొత్త వాళ్ళే. పూర్తిగా ఊరు నేపథ్యంలోనే సాగే కథ ఇది. కథలోకి వెళ్ళడానికి ఎక్కువ టైం తీసుకోలేదు దర్శకుడు దయ. తాను అనుకున్న పాయింట్ మొదటి 10 నిమిషాల్లోనే చెప్పేశాడు. ఆ తర్వాత అసలు కథలోకి వెళ్ళాడు. బావిలో పూడికలు తీయడం, విగ్రహం దొరకడం, గంగవ్వ నీళ్లపాలు చేయడం ఇవన్నీ ఫాస్ట్గానే అయిపోతాయి. ఆ తర్వాత అసలు కథ మొదలవుతుంది. అయితే బ్రహ్మాజీ రైతు ఎపిసోడ్ మొదలైన తర్వాత ఊహించినంత వేగంగా కథనం ముందుకు సాగలేదు. కథ అంతా అక్కడక్కడే తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. రైతు కష్టాలను న్యాచురల్గా చూపించారు, కానీ ఎమోషన్స్ పరంగా మాత్రం బాగా మిస్ఫైర్ అయింది బాపు సినిమా. బలగం సినిమాలో కథ తక్కువ ఉన్నా ఎమోషనల్గా చాలా బలంగా ఉంటుంది సినిమా. కానీ బాపు సినిమాలో ప్రధానంగా మిస్ అయింది అదే. కథలో తాను చెప్పాలనుకున్న పాయింట్ వదిలేసి ఇంకొక క్రైమ్ పాయింట్ మీద కథ చాలాసేపు నడిపాడు దర్శకుడు. దానివల్ల ఫీల్ అనేది రాదు. అంతేకాదు, బ్రహ్మాజీ కొడుకు రాజు లవ్ ట్రాక్ కూడా అంతగా ఆసక్తికరంగా అనిపించదు. ఏదో కావాలని ఇరికించినట్లు అనిపిస్తుంది. ముగింపు కూడా ముందుగానే ఊహించవచ్చు. మరోవైపు ధన్యా బాలకృష్ణన్, అవసరాల శ్రీనివాస్ ట్రాక్ కూడా పెద్దగా ఇంట్రెస్టింగ్ అయితే లేదు. చివరి 20 నిమిషాల్లో ఎక్కువగా ఎమోషనల్ వైపు అడుగులేస్తాడు దర్శకుడు దయ.
బ్రహ్మాజీ నటన గురించి ఏం చెప్పాలి? ఇప్పటి వరకు చేయని ఈ పాత్రలో బాగా మెప్పించాడు ఈ సీనియర్ హీరో. ఆమెని కూడా తన పాత్ర పరిధి మేరకు బాగా నటించింది. మరో కీలకమైన పాత్రలో మేం ఫేమస్ ఫేమ్ మనీ అలరించాడు. ఇక ధన్యా బాలకృష్ణన్ తన వరకు బాగా నటించింది. అవసరాల శ్రీనివాస్ అతిథి పాత్రలో అయినా అవసరం మేరకు అక్కడక్కడ కనిపించి నటించాడు. బాపు టైటిల్ రోల్ చేసిన సుధాకర్ రెడ్డి చాలా బాగున్నాడు. బలగం సినిమాలో కాసేపు కనిపించి అలరించిన ఈ పెద్ద ఆయన బాపులో మాత్రం సినిమా అంతా ఉన్నాడు. ఒక కీలకమైన పాత్రలో రచ్చరవి కూడా చాలా బాగా నటించాడు. బాపు సినిమాకు మెయిన్ హైలైట్ ఆర్ఆర్ ధ్రువన్ సంగీతం. ఆయన అందించిన పాటలే కాదు, ఆర్ఆర్ కూడా అదిరిపోయింది. వాసు సినిమాటోగ్రఫీ చాలా బాగుంది. ఊరి అందాలు బాగా చూపించాడు. సినిమా నిడివి కేవలం 2 గంటలే అయినా కూడా ఎందుకో బాగా లెందిగా అనిపించింది. ఇక దర్శకుడు దయ తనకు వచ్చిన అవకాశం అంతగా వాడుకోలేదనే చెప్పాలి. కథ రాసుకున్నాడు కానీ ఎమోషన్స్ పట్టుకోవడంలో విఫలమయ్యాడు. నిర్మాణ విలువలు కథకు తగ్గట్టుగా ఉన్నాయి. ఇక ఓవరాల్గా చెప్పాలంటే బాపు ఎమోషన్ మిస్ అయినా పర్లేదు అనిపించే సినిమా ఇది.